Welcome to Y J R Academy. ఈ వీడియోలో సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు మొత్తం పదిహేడు లక్ష్యాల సాధనలో ఉత్తమ పనితీరు కనపరిచిన గ్రామ పంచాయతీల యొక్క వివరాలను కేంద్ర పంచాయతీరాజ్ శాఖ వారు విడుదల చేయడం జరిగిందండి. దాని గురించిన వివరాలు ఒకసారి చూసుకుందాం. పంచాయతీ పురోగతి సూచీలో ఓవరాల్గా తెలంగాణ అనేది రెండో స్థానంలో నిలిచిందండి. మొదటి స్థానంలో గుజరాత్ రాష్ట్రం నమోదు కావడం జరిగిందండి. మొత్తం తొమ్మిది కొలమానాల ఆధారంగా ఈ యొక్క సూచికను రిలీజ్ చేయడం జరిగిందండి. అవి ప్రధానంగా పేదరిక నిర్మూలన, పంచాయతీలో జీవనోపాధుల పెంపు, ఆరోగ్యం, చిన్నారులకు అనుకూలమైన సౌకర్యాల కల్పన, త్రాగునీరు, పారిశుద్ధ్యం, పచ్చదనం, మౌలిక వసతుల్లో స్వావలంబన, సామాజిక భద్రత, సుపరిపాలన, అదేవిధంగా మహిళలకు అనుకూలమైన విధానాలు అనే తొమ్మిది కొలమానాల ఆధారంగా పంచాయతీల యొక్క పనితీరును మదింపు చేయడం జరిగిందండి. ఈ పంచాయతీల యొక్క పనితీరును ప్రధానంగా achievers, front runners, performers, aspirants and beginner అనే నాలుగు విభాగాలుగా విభజించి వాటికి స్కోరింగ్ ఇవ్వడం జరుగుతుందండి. పంచాయతీరాజ్ అడ్వాన్స్మెంట్స్ ఇండెక్స్ పేరుతో ఆన్లైన్లో పోర్టల్ను నమోదు చేయగా దీనికి రెండు లక్షల పదహారు వేల పంచాయతీలు అనేవి దరఖాస్తు నమోదు చేసుకోవడం జరిగిందండి. వీటిని పరిశీలించి కేంద్ర పంచాయతీరాజ్ శాఖ అనేది ఈ పురోగతి వివరాలను ఇవ్వడం జరిగింది. ఇందులో అచీవర్స్ జాబితాలో ఒక్క గ్రామ పంచాయతీ కూడా నమోదు కాలేదండి. దాని తర్వాత ఉన్న ఫ్రంట్ రన్నర్ జాబితాలో గుజరాత్ నుంచి మూడు వందల నలభై ఆరు గ్రామ పంచాయతీలు నమోదు కాగా తెలంగాణ నుంచి రెండు వందల డెబ్బై గ్రామ పంచాయతీలు నమోదవడం జరిగిందండి. ఇవి రెండు తొలి రెండు స్థానాల్లో నిలిచాయి. తెలంగాణ నుంచి చూసుకున్నట్టయితే సుస్థిరాభివృద్ధి లక్ష్య సాధనలో అత్యధికంగా పనితీరు కనపరిచిన టాప్ ట్వంటీ ఫైవ్ గ్రామ పంచాయతీల గురించి చూసుకుందాం. ఇందులో ముఖ్యంగా మొదటి ఐదు గ్రామ పంచాయతీలు చూసుకుంటే సరిపోద్దండి. ఇందులో మొదటి స్థానంలో తెలంగాణ రాష్ట్రం నుంచి బర్నాపూర్ అనే గ్రామ పంచాయతీ, కామారెడ్డి జిల్లా అండి. ఎనభై నాలుగు మార్కుల స్కోరుతో ప్రథమ స్థానంలో ఉంది తెలంగాణ నుంచి. దాని తర్వాత తిమ్మాపూర్ అనే గ్రామ పంచాయతీ, కరీంనగర్ జిల్లా అండి. దాని తర్వాత థర్డ్ ప్లేస్లో మునిపల్లి అనే గ్రామ పంచాయతీ, నిజామాబాద్ జిల్లా అండి. తర్వాత మోర్తాడు, ఇది కూడా నిజామాబాద్ జిల్లానే. ఫిఫ్త్ ప్లేస్లో వచ్చేసి గుడుంపల్లి అండి, ఇది నిర్మల్ జిల్లాలో ఉంది. ఎనభై ఒకటి పాయింట్ ఇరవై ఎనిమిది స్కోర్ చేయడం జరిగింది. Thank you.